అందరికీ నమస్కారం అండి. నేను వెంకటేశ్వర స్వామి ఏడు వారాల వ్రతంలో ఫస్ట్ రోజు పూజా విధానం ఎలా ఉంటుందో చూపిస్తాను. నేను ఇదే ఫస్ట్ టైం అండి చేయడం. ఇలా మా ఆడపడుచు చెప్తే నేను స్టార్ట్ చేశాను. నా కోరిక ముందే తీరింది. తీరిన తర్వాతనే ఇది చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి వినాయకుడికి ఫస్ట్ పీఠం వేసుకోవాలండి. పీఠం వేసుకొని దానికి పసుపు రాసుకొని దానిపైన గంధము, కుంకుమ, అక్షింతలు వేసుకొని దానిపైన ఏదైనా ఒకటి పసుపు కలర్ కానీ గ్రీన్ కలర్ కానీ అలా బ్లూ బ్లాక్ కాకుండా మిగతా ఏ కలర్లో అయినా వేసుకోవాలన్నమాట. వేసుకొని దానిపైన గణేషుణ్ణి ఫస్ట్ కూర్చోబెట్టాలి. గణేషుణ్ణి కూర్చోబెట్టి గణేషునికి గంధము కుంకుమతోటి బొట్టు పెట్టి పూలను అలంకరించిన తర్వాత వెంకటేశ్వర స్వామిని పెట్టుకోవాలండి. వెంకటేశ్వర స్వామితో పాటు తప్పకుండా లక్ష్మీదేవిని కూడా పెట్టుకోవాలి. నాకు ఈ ఫోటో ఫ్రేమ్లోనే లక్ష్మీదేవి కూడా ఉన్నారు కాబట్టి నేను ప్రత్యేకంగా లక్ష్మీదేవిని ఏం పెట్టుకోవట్లేదు. తర్వాత వెంకటేశ్వర స్వామిని అలంకరించుకున్న తర్వాత పూజని ప్రారంభించాలండి. ఇవి ఇంకా నా దగ్గర వెంకటేశ్వర స్వామిది ఇట్లా నవధాన్యాలతో చేసింది కూడా ఉందన్నమాట, అది పెట్టుకున్నాను. పూజ అయిపోయిన తర్వాత ఈ వీడియో తీస్తున్నానండి. పూజ చేసుకుంటూ వీడియో తీయడం అనేది కుదరలేదు, అందుకని పూజ అయిపోయిన తర్వాత చేసుకున్నాను. మీ దగ్గర ఏ ప్రసాదాలు ఉంటే ఆ ప్రసాద మీరు చేసుకున్న ప్రసాదాలు సమర్పించుకోవచ్చు దేవుడికి. నేను చలిమిడి చేసుకున్నానండి. చలిమిడి కొంచెం బెల్లం మొక్క వేసుకున్నాను. ఇంకా నేను ఇందులో పులిహోర చేసుకున్నాను, పానకం చేసుకున్నాను, ఇంకా యాపిల్స్ ఇవి పెట్టుకున్నాను అనమాట దేవుడి కోసం. దేవుడికి నైవేద్యం పెట్టే దేనిపైన అయినా సరే గంధంతో బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టాలండి. దేవుడికి సమర్పిస్తున్నాం కాబట్టి తప్పకుండా. నార్మల్గా రెండు కుందులు పెట్టుకున్నానండి. ఇవి ఇంత నా మనం రోజు పూజ చేసేటప్పుడు పెట్టుకున్నవే, కాకపోతే నువ్వుల నూనెతో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే శనిదేవుడి కోసం, శనిదేవునికి ఇష్టమైంది నువ్వుల నూనె కాబట్టి శనిదేవునికి మొక్కుకుంటే వెంకటేశ్వర స్వామి మనకు అనుకున్న ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి నువ్వుల నూనెతో పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఆవు నెయ్యి. ఇది చలిమిడి అండి. ఈ చలిమిడితోటే దీపం చేయాలి తప్పకుండా. ఫస్ట్ రోజు కాబట్టి నేను ఒక దీపం చలిమిడి దీపం పెట్టుకున్నా అండి. నేను దేవుడికి ఎంతో ఇష్టం కాబట్టి తులసి మాలలు వేసుకున్నా. తప్పకుండా పువ్వులున్నా లేకపోయినా తులసి మాల మాత్రం తప్పకుండా వేయాలండి. మాల లేకపోయినా చిన్న కొమ్మైనా సరే తీసుకొచ్చి వేయాలండి. నేను ఈ పూజ మొత్తము గూగుల్లో చూసానండి. గూగుల్లో ప్రతి ఒక్కటి ఎప్పుడు ఏం చేయాలి, ఆచమనం ఏం చేసుకోవాలి, ఏది అనేది తప్పకుండా ఉందండి. అది చేసుకున్నాను. ఎప్పుడైనా సరే దీపం అనేది ఏకహారతితోటి ఇవ్వాలి. ఏకహారతితోటి ఇచ్చానండి. ఇది నేను పూజ మొత్తం అయిపోయిన తర్వాత చెప్పి చూపిస్తున్నా కాబట్టి ఇలా అండి. ఎందుకంటే పూజ చేసేటప్పుడు నాకు కుదరలేదు, అందుకని పూజ మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. Thank you for watching.